హలో అండి, నమస్తే. Welcome to kameswari world. ఈరోజు మనం ద్వారకా తిరుమల వెళ్తున్నాం అనమాట. ఆ విజువల్స్ నేను నేను మీకు చూపించాను కదా స్టార్టింగ్. అక్కడ ఇది ఏలూరు జిల్లాలో ఉంది ఈ ద్వారకా తిరుమల. మేమైతే రాజమండ్రిలో దిగి అక్కడి నుంచి అక్కడ ఏదో చిన్న ఈవెంట్ కోసం వచ్చి అక్కడి నుంచి మేము వచ్చామన్నమాట. ఇది దశర దశరథుడి కాలంలో కట్టించిన గుడి అంట ఈ ద్వారకా తిరుమల. ఇక్కడ పైన ఒక వెంకటేశ్వర స్వామి, కిందన కూడా ఇంకొక విగ్రహం ఉంటుంది. మనకి ఏంటంటే మనకి తిరుమల దేవస్థానం అంటే మన తిరుపతిలో ఏమన్నా మొక్కులు మొక్కుకుంటే ఇక్కడికి వచ్చి తీర్చుకోవచ్చు. కానీ ఇక్కడ ఏమన్నా మొక్కులు మొక్కుకుంటే మనం ఇక్కడే చెల్లించాలంట ఆ మొక్కులన్నింటినీ. ఇక్కడ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇది ఎంత అందంగా ఉందో అసలు, చాలా చాలా చక్కగా చెక్కారు ఆ విగ్రహాలన్నింటినీ, చాలా అందంగా తీర్చిదిద్దారు. ఆ గోపురం అది చాలా బాగుంది. ఈ లోపల కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. కాసేపు అయినా ఇక్కడ కూర్చుంటే చాలా బాగుంది అనిపిస్తుంది. ఈవినింగ్ అయితే లైట్స్ అన్నీ వేసి ఆ వెలుగుల్లో ఇంకా అందంగా కనిపించింది గుడి. ఎంట్రన్స్ అయితే ఇలాగే వెళ్ళాలి లోపలికి. మేము మార్నింగ్ అంతా మా పనులన్నీ చూసుకొని ఈవినింగ్ అలాగా వెళ్ళామన్నమాట దర్శనం కోసం. చాలా చక్కగా అయింది దర్శనం. మామూలుగా అయితే బ్రహ్మోత్సవాల టైంలో అలా గుడి చాలా రద్దీగా ఉంటుంది. కానీ ఇప్పుడు కొంచెం నార్మల్ డేస్లో అయితే మన ఈజీగానే దర్శనం అంతా అయిపోతుందన్నమాట. ఇదిగోండి, ఇదే రాజగోపురం. ఇలాగనే ఎంటర్ అవ్వాలన్నమాట. మేము వెళ్ళింది ఈవినింగ్ టైంలో అన్నా కదా, అక్కడ ఈవినింగ్ టైంలో ఇది మార్గశిర మాసం కాబట్టి మాసం అంతా ఏవో ఒక సాంస్కృతిక కార్యక్రమాలన్నీ అవుతాయి. చక్కగా పిల్లలందరూ మంచిగా క్లాసికల్ డ్రెస్ వేసుకొని ఆ డాన్స్ అది పర్ఫామ్ చేస్తున్నారు. మాకు ఇక్కడ దర్శనం అయ్యాక ప్రసాదం తీసుకున్నాను అనమాట. ఆ ప్రసాదంలో మనకి పులిహోర ఇంకా లడ్డు ఇస్తారు. ఎలా అయితే
కుమార ప్రతాప సింహేంద్ర కుమార శ్రీ వెలసిన
ఆ ప్రసాదం అవి తీసుకొని మేము వచ్చి ఇక్కడ కాసేపు కూర్చున్నాము. క్లాసికల్ డ్యాన్స్లు అవి చూసి కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి ఇంకా వెళ్ళిపోయాము. Thanks for watching.